విధంగా జిల్లాలో పనిచేస్తున్న అధికారులందరికీ కూడా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజలకి పాలనని పారదర్శకంగా వారికి చేరువయ్యే విధంగా, వారి ఆశయాల్ని కూడా మనం హుందాగా నెరవేర్చే విధంగా పాలన అనేది ఉండాలి. వ్యవహార శైలి కూడా అధికారులది అదే రీత్యా ఉండాలి అని ఆశిస్తూ మరొకసారి మీరందరూ కూడా ప్రజలకి అందించే సేవల్లో ఎక్కడా తగ్గకుండా మన డిగ్నిటీ, మన రెస్పెక్ట్ కూడా కాపాడుతూ సర్వీస్ మీద కూడా ఒక మంచి ఒపీనియన్, ఒక మంచి అభిప్రాయం ఉండే విధంగా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ మరొకసారి ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు మా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ధన్యవాదాలు సార్. మనం అందరం లేచి నిలబడదాం. తెలంగాణ రాష్ట్ర గీతాన్ని మనం అవతరిద్దాం.
ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ అని మనం అందరం నినదిద్దాం. ఎందుకంటే మన రాష్ట్ర మాత విముక్తం అయినటువంటి రోజున ప్రజలకు అంకితం కావించ.